హాయ్ అండి, welcome back to our channel Dumpeti Ammulu bunny. February పద్నాలుగు బుధవారం రోజున వసంత పంచమి వస్తుందండి. ముందుగా అందరికీ వసంత పంచమి సందర్భంగా శుభాకాంక్షలు. మాఘశుద్ధ పంచమిని వసంత పంచమి అంటారు. ఈ వసంత పంచమిని సరస్వతి జయంతి, శ్రీ పంచమి, మదన పంచమిగా పిలుస్తారు. చెట్లు చిగురించడం, పూలు పూయడం వంటి శుభ సంకేతాలు ఇదే ఋతువులో ఆరంభమవుతాయి. కొత్త ధాన్యం వచ్చే రోజులు కాబట్టి బియ్యంతో పాయసం వండి నైవేద్యం పెడతారు. బ్రహ్మ వైవర్త పురాణం వసంత పంచమి రోజున సరస్వతీదేవి అమ్మవారిని పూజించాలని చెప్తుంది. వాగ్దేవి ఉపాసన వలన వాల్మీకి రామాయణం రచన చేశాడంటారు. ఆదిశంకరులు, ఆదిశేషులు, బృహస్పతి వంటి ఎందరో మహానుభావులు శారదానుగ్రహం కారణంగా జ్ఞాన సంపన్నులయ్యారు. వ్యాసుడు గోదావరి తీరాన సైకతమూర్తి రూపంలో అమ్మవారిని ప్రతిష్ఠించాడని పురాణ కథనం. ఆ క్షేత్రమే వ్యాసపురిగా, బాసరగా ప్రసిద్ధి చెందింది. సరస్వతి శబ్దానికి ప్రవాహ రూపంలో ఉండే జ్ఞానం అని అర్థం. పిల్లలలో ఏకాగ్రత, జ్ఞాపకశక్తి పెరగడానికి పిల్లలు పఠించవలసిన సరస్వతి మంత్రం ఓం మహాసరస్వతే నమః. జ్ఞానస్వరూపిణి సరస్వతీదేవి ఈ మంత్రాన్ని పఠించడం వలన విద్యార్థులకు సరస్వతీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఓం సరస్వతి మయా దృశ్య వీణ పుస్తక ధరణిం హంసవాహిని సమాయుక్త మా విద్యా దాన్ కరోతు మే ఓం అనే ఈ మంత్రాన్ని పఠించడం వలన నేర్చుకునే శక్తి, జ్ఞాపక శక్తి మెరుగుపరచమని ఈ మంత్రం ద్వారా వేడుకుంటారు. అనేక విద్యా సంస్థలు ఈరోజు ప్రత్యేకమైన పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. విద్యార్థులు సరస్వతి అమ్మవారి నామం, శ్లోకాలు చదవడం వలన అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. విద్యార్థులందరూ తెలుపు, పసుపు రంగు దుస్తులు ధరించి సరస్వతీదేవి అమ్మవారిని పూజించాలి. సరస్వతీదేవి మీకు మరియు మీ కుటుంబానికి జ్ఞానంని మరియు శ్రేయస్సుని, శాంతిని కలుగచేయాలని కోరుకుంటూ మీకు సంతోషకరమైన సరస్వతి జయంతి శుభాకాంక్షలు. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much అండి. Thank you for watching.